నమస్తే ఫ్రెండ్స్, ప్రాణాయామంలో మనం చాలా రకాలుగా చేయొచ్చు. ఏదైనా మన శ్వాసను పట్టుకొని క్రియలు చేస్తూ ఉంటే మన శరీరంలో అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని మనం పొందొచ్చు. అలాగే kaphaalabhati pranayama చాలామంది చేస్తూ ఉంటారు. మంచి ఆరోగ్యం, మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాన్ని కొంతమంది ఏం చేస్తారంటే లోపలికి పీల్చుకుంటారు అని. అట్ట లోపలికి పీల్చకూడదు, పొట్ట లోపలికి వెళ్ళాలి. పొట్ట లోపలికి వెళ్ళినప్పుడు గాలి బయటికి రావాలి. తీసుకోవడం ఆటోమేటిక్గా జరుగుతుంది. పొట్ట లోపలికి వెళ్ళాలి. ఈ పొట్ట లోపలికి వెళ్ళినప్పుడు గాలి బయటికి రావాలి. తీసుకోవడం ఆటోమేటిక్గా వస్తుంది. అది ఎలా ఏందనేది మీకు చెప్తాను ఈ వీడియోలో. ప్రాక్టికల్గా చూడండి, కొంచెం కొంచెం ప్రయత్నం చేయండి. ఈ పొట్ట ఇలా లోపలికి వెళ్ళి గాలి ఇలా ఇలా బయటకు వస్తుంది అన్నమాట. అట్లాంటి సౌండ్ రావాలి. ఇలా బయటకు వదలటమే మనం చేయటం, తీసుకోవడం ఆటోమేటిక్గా జరిగిపోయింది. ఈ విధంగా చేయటం వల్ల మంచి ఆరోగ్యం. మరి ఇంకొకసారి చూడండి, చూశారు కదా, అలాంటి సౌండ్ రావాలి, బయటికి వెళ్ళాలి. దాని తద్వారా ఏమవుద్దంటే బ్లడ్ అనేది బాగా పలసబడుతుంది, ఆక్సిజన్ సరఫరా బాగుంటుంది, రక్త సరఫరా శరీర అవయవాలకు బాగుంటుంది. ఈ కఫం, శ్లేషం లాంటివి ఏమన్నా మన శరీరంలో ఉంటే శుభ్రంగా కరిగించేయబడతాయి. అలాగే మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. మెదడు కపాలానికి కూడా రక్త సరఫరా జరుగుతుంది, కళ్ళకి మంచిది. అలాగే బాడీ ఎప్పుడు కూడా ఫిట్గా, ఆరోగ్యంగా, ఎనర్జీగా ఉంటుంది. ఇంకా అసలు ప్రాణాయామము అంటేనే ఇక మనం చెప్పాల్సిన పని లేదు. ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో ఉపయోగాలు ఉంటాయి ఆరోగ్యపరంగా. కొంత టైం కేటాయించుకొని మనం చేయాలి. అక్కడ నాకు పని ఉంది, ఇక్కడ నాకు పని ఉందంటే ఆరోగ్యానికి మించినటువంటి పని, ఆరోగ్యానికి మించినటువంటి ఐశ్వర్యం నా దృష్టిలో అయితే ఏది లేదు. ఆరోగ్యం తర్వాతే ఏదైనా. ఈరోజు మనం సంపాదించుకున్న సంపదలన్నీ కూడా ఆరోగ్యానికి, విద్యకే ఖర్చు పెడతా ఉన్నాం. అలాంటిది ఆరోగ్యాన్ని కనుక మనం జాగ్రత్తగా కాపాడుగలు కాపాడుకుంటూ వచ్చామంటే కొంతైనా సరే మన మనం సంపాదించేటటువంటి ధనంలో కొంత మిగిల్చుకోగలుగుతాం. కాబట్టి ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి, తర్వాత ఇంకే మిగతా కార్యక్రమాలు చేసుకోండి. రోజు కొద్ది టైం, ఒక పది నుంచి ఇరవై నిమిషాల టైం అంతవరకే, ఎర్లీ మార్నింగ్ ఏమీ తినకుండా ఎంటీ స్టమక్ తోటి ప్రాక్టీస్ చేయటం కనుక చేస్తే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, ఆరోగ్యరీత్యా బాగుంటుంది.